హాయ్, నేను మీకు ఉపేంద్ర. ఇది గొర్రెల వాళ్ళకి ఎక్కువగా ఉపయోగపడుతుంది వీడియో వీడియో ఎక్కువ ఉపయోగపడుతుంది, ఒకసారి చూడండి. ఇది పెన్సిల్ ఇంజక్షన్ గైస్. వీళ్ళు ఇది గొర్రెలకి ముక్కు అయినా కౌటైనా కుంట్లు పడినా ఇది కుంటు ఇంకో సూది వేసుకుంటే కుంటుకి కౌటుకి చాలా గప్పని తగ్గిపోతుంది. ఇది butex గాయస్. ఇది butex పుర్రు పుర్రులు ఇది పుర్రులు పడినా butex పురుగులు పడినా గాయాలైనా యాదానికైనా సరే వేసినామంటే మూడు నాలుగు కట్టే మాడి మసేది గాయస్. గాయం సరే ఏందైనా సరే గప్పని మాడి మాడిపోతుంది. ఒకసారి వాడి చూడండి. ఎప్పుడైనా గొర్రెలు కన్ను తెల్ల గుడ్డు తెల్లగా అవుతుంది చూసింటారు ఎప్పుడైనా. ఆ కన్ను కనబడకుండా వెళ్ళిపోతుంది అట్లే లాస్ట్కి. ఇది ఇది వెయ్యండి, ఈ ఆయిల్మెంట్ ఇస్తారు ఒకటి, ఇది వేస్తే వస్తుంది. దీని ఆయిల్మెంట్ ఇది మెడికల్ స్టోర్లో పోయినా ఆడికి పోయినా ఇస్తారు. మనం గొర్రెల మందు షాపులోకి పోయినామంటే చిక్కుతుంది ఇది. ఇది ఈ రెండు ఈ రెండు కలిపి దీనికి మూత వస్తుంది ముందర. దీనికి అటాచ్మెంట్ చేసి వేసామంటే గప్పునే వెళ్ళిపోతుంది గాయస్. వారానికల్లా మళ్ళీ బాగా బాగా అవుతుంది మన కన్ను, దాని కన్ను. ఇది మూడెంఎల్గా మందు గాయస్. ఇది బాగా పనిచేస్తుంది. మూడు చీముడు పెట్టుకోకుండా మేసేదానికైనా సరే, మేసేకి చీముడు పెట్టుకోకుండా ఉండేదానికి, పచ్చిగా వాన వచ్చిన ప పచ్చిగడ్డి తినే తినేటప్పటికైతే మూడే బాగా ముందు పనిచేస్తుంది. చీముడు ఎక్కువ పెడుతుంటుంది కదా గాయస్, ఇప్పుడు ఇంకా కొంత ఎక్కువ పనిచేస్తుంది గాయస్.